సమగ్ర ఫ్రూట్ ఫ్లై పురుగుల నియంత్రణ విధానం. ఫ్రూట్ ఫ్లైలు ముఖ్యంగా మెలన్ ఫ్లై, దోసకాయ, బీరకాయ, కాకరకాయ, సంబారు దోసకాయ, సీమ వంకాయ, కర్బూజా, పుచ్చకాయ, గుమ్మడికాయ వంటి పంటలకు అత్యంత హానికరమైన కీటకాలు. ఇవి రైతులకు ప్రపంచవ్యాప్తంగా భారీ నష్టాన్ని కలిగిస్తాయి. ఆడఫ్లై చిన్న పండులో గుడ్లు వేస్తుంది. వాటి నుంచి బయలుదేరే పురుగు పండు లోపల తిని దానిని మృదువుగా కుళ్ళిపోయేలా చేస్తుంది. అలాంటి పండ్లు విక్రయించడానికి పనికిరావు. సమగ్ర కీటక నియంత్రణ పద్ధతుల ద్వారా ఈ సమస్యను పూర్తిగా నియంత్రించవచ్చు. దీనికోసం డాక్టర్ వీరక్తమఠ్ గారు ఐదు ఉపయోగకరమైన పద్ధతులను సూచిస్తున్నారు.
ನಾನು ವಿರಕ್ತ ಮಠ ಅಂತಂದು ರಿಟೈರ್ಡ್ ಪ್ರೊಫೆಸರ್ ಎಂಟಮಾಲಜಿಯಲ್ಲಿ. ಇಲ್ಲಿ ಜಿ ಕೆ ವಿ ಕೆಯಲ್ಲಿ ಯೂನಿವರ್ಸಿಟಿ ಇದೆಯಲ್ಲ, ಕೃಷಿ ವಿಶ್ವವಿದ್ಯಾಲಯ, ಅದರೊಳಗೆ ರಿಟೈರ್ ಆಗಿದ್ದೇನೆ.
నేను ఈ గర్కిన్ అసోసియేషన్తో దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్లుగా ఉన్నాను. గర్కిన్ అసోసియేషన్ సభ్యులందరం కలిసి ఒక ప్రాజెక్టు ప్రారంభించాం. ఆ ప్రాజెక్ట్లో నేను ఒక శాస్త్రవేత్తను. నాలాంటి డాక్టర్ మల్లిక్, డాక్టర్ చంద్రశేఖర్, శ్రీ రామకృష్ణ, శ్రీ ప్రవీణ్ గార్లు వీరంతా కలిసి ఒక టీంలా పనిచేశాము. సమగ్ర నియంత్రణ చర్యల కోసం ఒక ప్రోటోకాల్ను అభివృద్ధి చేశాము.
ఆకర్షక పంట. ప్రధాన పంట చుట్టూ మొక్కజొన్నను కంచె పంటగా నాటాలి. ఇది నీడ, తేమ ఇస్తుంది. ఫ్రూట్ ఫ్లైలు ఇక్కడ విశ్రాంతి తీసుకుంటాయి. ఇక్కడ సిఫారసు చేసిన రసాయన పిచికారీ ద్వారా వాటిని నిర్మూలించవచ్చు. ఆకర్షణ ఉచ్చు. విత్తిన ఇరవై రోజులలోపుగా ప్రతి ఎకరాకు ఇరవై ఆకర్షణ ఉచ్చులు అమర్చాలి. ఇవి మగ ఫ్లైలను ఆకర్షించి పట్టి చంపుతాయి. ముఖ్యమైన విషయం, మెలన్ ఫ్లైలకు మాత్రమే ఉపయోగపడే ఫెరోమోన్ ల్యూర్లను ఉపయోగించాలి. మార్కెట్లో దొరికే మామిడి ఫ్లై ల్యూర్లు ఉపయోగపడవు. మెలన్ ఫ్లై ల్యూర్ల కోసం ఇవ్వబడిన ఫోన్ నంబర్లను సంప్రదించవచ్చు.
ప్రోటీన్ మోహక బలె ఎనిమిది వందల మీలీ నీటిలో ఐదు వందల మీలీ ప్రోటీన్ హైడ్రోలైసేట్ లేదా అరటి రసం, బెల్లం రసం, రెండు మీలీ మలాథియాన్ వేసి బాగా కలపాలి. విత్తిన ఇరవయ్యవ రోజు నుండి ఈ మిశ్రమాన్ని పంట చుట్టూ ఎనభై నిర్ణీత స్థలాల్లో స్ప్రే చెయ్యాలి. ఈ విధానాన్ని ప్రతి వారం పునరావృతం చెయ్యాలి. ప్రత్యేక సూచన: ఆహార బలె, మోహక బలె మరియు ప్రోటీన్ మోహక బలెలు తయారు చేసే సమయంలో తప్పనిసరిగా సూచించిన రసాయన కీటకనాశకాన్ని కలపాలి.
ఆహార మోహక బలె. ఈ పద్ధతిని అమలు చేయడం ద్వారా ముఖ్యంగా ఆడఫల ఈగలు ఆకర్షితులై ఆహార మోహక బలెలో పడతాయి. బలెలోని మిశ్రమాన్ని తిని చనిపోతాయి. తయారీ విధానం: ఒక ఎకరానికి రెండు కిలోల అరటిపండు, రెండు కిలోల దోసకాయ, బీరకాయ, కాకరకాయ ఈ మూడింటిలో ఏదో ఒకటి, ఆరు వందల గ్రాముల బెల్లం లేదా నలభై మీలీ ప్రోటీన్ హైడ్రోలైసేట్, అరవై మీలీ మలాథియాన్ అవసరం. మొదట అరటిపండు మరియు దోసకాయ, బీరకాయ, కాకరకాయలను చిన్న ముక్కలుగా కోసి ఒక బకెట్లో వెయ్యాలి. బాగా కలిపిన తరువాత అందులో బెల్లం, ప్రోటీన్ హైడ్రోలైసేట్ మరియు మలాథియాన్ కలపాలి. ఈ మిశ్రమాన్ని అర్ధ లీటర్ పరిమాణంలోని ఇరవై ప్లాస్టిక్ డబ్బాలలో నింపి మూతపెట్టాలి. ప్రతి డబ్బా మూత కింద సుమారు అర ఇంచు పరిమాణంలో మూడు నుండి నాలుగు రంధ్రాలు చెయ్యాలి. అందువల్ల పురుగులు లోపలికి ప్రవేశించగలవు. ఒక ఎకరానికి ఇలాంటి ఇరవై డబ్బాలు అవసరం. విత్తిన ఇరవై రోజులలోపు పంట అంచు నుండి ఇరవై నుండి ముప్పై అడుగుల దూరంలో అర్ధభాగం డబ్బాలను, మిగిలిన అర్ధభాగం డబ్బాలను పంట అంచున కట్టాలి. ప్రతి వారం కొత్తగా తయారు చేసిన ఆహార బలే మిశ్రమాన్ని పాత డబ్బాల్లోనే వేసి మార్చాలి. ఈ విధంగా పంట ముగిసే వరకు కొనసాగించాలి. పంట పూర్తయిన తరువాత మిగిలిన మిశ్రమాన్ని ఒక గుంటలో వేసి మట్టితో మూయాలి. జాగ్రత్త: ముఖ కవచం, కళ్లద్దాలు, చేతి గ్లవ్స్ వంటి వ్యక్తిగత రక్షణ పరికరాలను తప్పనిసరిగా ధరించాలి.
పొలం శుభ్రత. పొలం మరియు దాని చుట్టుపక్కల ప్రదేశం శుభ్రంగా ఉంచడం ముఖ్యం. మిగిలిన పండ్లు, బీడ్లు, పాత వేలు మొదలైనవి గుంతలో వేసి మట్టితో మూయాలి. ఈ విధానం ద్వారా సుమారు నలభై శాతం నష్టం నియంత్రించవచ్చు.
ప్రాయంగా దోసకాయ జాతి పంటలు పండించే రైతులు అందరూ కలిసి ఈ విధానాన్ని అమలు చేస్తే కీటకాల సమస్య పూర్తిగా నియంత్రణలోకి వస్తుంది.
ಈ ವಿಧಾನ ಸುಲಭ, ಸರಳ ಮತ್ತು ಕಡಿಮೆ ಖರ್ಚು.
ಬೆಳೆಯನ್ನು ರಕ್ಷಿಸಿ ಮತ್ತು ನಿಮ್ಮ ಆದಾಯವನ್ನು ಹೆಚ್ಚಿಸಿಕೊಳ್ಳಿ.
ಅಳವಡಿಸಿಕೊಳ್ಳುವುದರಿಂದ ಹಣ್ಣು ನೊಣಗಳ ಹಾವಳಿಯನ್ನು ನಿಯಂತ್ರಿಸಬಹುದು.
క్రమం తప్పకుండా పాటించండి, పంటను రక్షించండి.
ಸುಲಭವಾಗಿ ಮಾಡ್ಕೋಬೋದಾ ರೈತರು?
ಮಾಡ್ಬೋದು. ತುಂಬಾ ಏನು ಖರ್ಚಾಗಲ್ಲ.
ಖರ್ಚು ತುಂಬಾ ಕಮ್ಮಿ.
ತುಂಬಾ ಈಸಿ ಇருக்கு.
ఖర్చా కమ్ హై.
ಇದು ಸುಲಭ ವಿಧಾನ.
ये काम बहुत आसान है.
ये मेथड बहुत अच्छा है.
ಸುಲಭ ವಿಧಾನ.
ಕಡಿಮೆ ಖರ್ಚಿನಲ್ಲಿ ನಾವು ಹತೋಟಿ ಮಾಡಬಹುದು.
మంచిగా బాగుంది. పురుగులు పడతాండివి.
ಫಸಲು ಚೆನ್ನಾಗಿ ಬಂದೈತೆ.
ఖర్చు తక్కువగానే ఉంది.
ಇದು ಸರಳ ವಿಧಾನ.
We have to embark upon and adopt a holistic mission in order to beat this fruit fly menace.
Let us come together
To fight this menace of fruit fly.
దోసకాయ, బీరకాయ, కాకరకాయ, గుమ్మడికాయ వంటి అన్ని దోసకాయ మరియు గుమ్మడి జాతి పంటలు పండించే రైతులు ఈ సమగ్ర కీటక నియంత్రణ పద్ధతులను ఐక్యంగా అనుసరించాలి. అలా చేస్తే ఫ్రూట్ ఫ్లైల ప్రభావాన్ని పూర్తిగా నియంత్రించవచ్చు. ఇది సులభమైనది, తక్కువ ఖర్చుతో రైతు స్నేహపూర్వకమైన విధానం. నియమితంగా పాటించండి, ఫ్రూట్ ఫ్లైలను నియంత్రించండి, పంటను రక్షించండి మరియు మీ ఆదాయాన్ని పెంచుకోండి. ఈ వీడియోను వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ పద్ధతిని మీ తోటల్లో అమలు చేయండి, మీ సహరైతులతో పంచుకోండి మరియు అందరూ దాని ప్రయోజనం పొందేలా సహకరించండి. ధన్యవాదాలు.